Friends, welcome back to our channel R K Official. ఈరోజు మన వీడియో ఏంటంటే మా ఫెస్టివల్ ఎలా ఉంటుందో మీకు చూపించబోతున్నాము. మా ఊర్లోని
అంటే మా మత్స్యకారుల్లో మేము ఎలా జరుపుకుంటాం మా ఊళ్ళో ఇయర్లీ ప్రతి ఇయర్లీ మేము ఈ టైంలో ఫిషింగ్ బోట్లు అనేది ఆపేస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు చాలా మొత్తం అందరూ కూడా ఊళ్ళో వచ్చి ఊళ్ళో ఎంజాయ్ చేసుకుంటాం. అలాగే ఎంజాయ్ చేసుకుంటూ ఊళ్ళో మా ఫ్యామిలీ అందరూ అందరూ ఆల్మోస్ట్ అన్ని మెంబర్స్ ఉంటుందిగా. అదే అలాగే పండుగ అనేది జరుపుకుంటాం. ఆ పండుగ ఏంటంటే మన ఇంట్లో అమ్మవార్లు అమ్మవార్లు తాతలు మా ఉన్న అందరూ ఉంటారు కదా, వాళ్ళు కూడా. పక్కా వీడియో చూస్తే మీకు మటుగా బ్లూజ్ బంప్స్ వస్తాయి. మధ్య మధ్య చూడండి, ఆ ఆ వీడియోలో చూసి మీరు అలా.
ఎందుకంటే మా పల్లెటూరులోని ఫెస్టివల్ అంటే చాలా ఒక స్పెషల్ ఉంటది. ఆ ఫెస్టివల్ అంటే ఏంటి అనేసి చాలా మందికి తెలియదు కదా. ఈ మా ఫెస్టివల్ లో మీ అందరికి కనిపిస్తది. మీరు కూడా ఇంత ఇదిగా ఉంటుందా, ఇంత పవర్ఫుల్ గా ఉంటాయా అమ్మవార్లు అని చెప్పేసి మీకు కూడా కన్ఫర్మ్ గా డెఫినెట్ గా తెలుస్తది. చూడండి మా బ్లాగ్ అంతా మొత్తం ఫుల్ వీడియో మేము అప్లోడ్.
Day one.
మొత్తం ఇది మార్నింగ్ ఫస్ట్ రోజు అనమాట. మా ఫెస్టివల్ స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అవుతుంది. మేము అందరూ ఆ రోజు నైట్ అంతా పడుకోకుండా జాగారం చేసామన్నమాట. మేము ఇది స్టార్ట్ అయింది ఇప్పుడు. మా బావగారు అన్నమాట, మా ఫ్యామిలీకి పెద్ద పెద్దవాళ్ళకే ఇంట్లో అమ్మవారిని పెడతారు అని చెప్పి మా బావగారికి అమ్మవారిని పెట్టారు. ఇక్కడికి మేము ఏంటంటే అది మా మా ఇంటి పుట్ట అనమాట, అమ్మవారి పుట్ట. అలా అందరూ పాముల పుట్ట అలా ఉంటుంది కదా, ప్రతి ఊరికి చాలా పల్లెటూర్లకు ఉంటుంది కొన్ని ఆనవాయితీ అని చెప్పి మా ఊరికి మా కుటుంబానికి మా ఇది ఈ ఫెస్టివల్ అనేది మా ఆనవాయితీ అనమాట. ఎలా జరుపుకుంటున్నామో మీకు చూపిద్దామని చెప్పి చూపించాను. ఎందుకంటే ప్రతి ఒక్క ఊర్లోని ఒక్కొక్క డిఫరెంట్గా ఐటమ్ లాగా ఒక్కొక్క పండగ జరుగుతుంది. అలా మా ఊరు పండగ మీకు చూపిద్దామని చెప్పి ఈ బ్లాగ్ తీ తీసాము. ఇక్కడ ఏంటంటే ఓన్లీ మా కుటుంబం వాళ్ళు, మా ఇంటి పెద్దవాళ్ళు, మా ఫ్యామిలీ, మా పిల్లలు, మా బావ వాళ్ళ పిల్లలు, ఓన్లీ మా ఫ్యామిలీ మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఇది మేము సీక్రెట్గా చేసుకుంటాం అనమాట. ఫస్ట్ రోజు ఎవరికి కనిపించకుండా. మీకు ఆల్రెడీ ముందు చూపించాం కదా, చాలా నైట్ అంటే మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి మేము నైట్ అంతా తెలుగేసి ఉండి మార్నింగ్ మేము బయలుదేరి మొత్తం వచ్చి అలా ఎందుకు చేస్తున్నారంటే ఇప్పుడు మా బావకి అమ్మవారి రావడం కోసం చాలా దండం పెడతారనమాట. అమ్మవారి కాదు, దేవుడు. దేవుడు వేరు, అమ్మవారు వేరు కదా. ఇప్పుడు దేవుడు మా బావ మీదకి వస్తారన్నమాట. గుర్రపు దేవుడు అని అంటాం మేము. గుర్రపు దేవుడు అంటే శివుడు. శివుణ్ణి మాలోని మేము కొలిచే పేరు ఏంటంటే గుర్రపు దేవుడు అని పిలుస్తాము. ఇప్పుడు శివుణ్ణి మా బావ మీదకి రప్పించినట్టు మేమందరం బ్యాక్ సైడ్ చూసారు ఎలా కూర్చున్నాము. దేవుడికి దండం పెట్టేటప్పుడు ఆ గుర్రపు దేవుడికి అంటే ఆ శివుడికి దండం పెట్టేటప్పుడు మా ఊరు ఆనవాయితీ ప్రకారం అలానే కూర్చోవాలంట. అలానే కూర్చున్నాం మొత్తం. ఆ కూర్చున్న వాళ్ళు ఫ్యామిలీ, మా ఓన్లీ మా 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 ఫ్యామిలీ అన్నమాట. ఓన్లీ మా ఫ్యామిలీ వాళ్ళకే అమ్మవారు పడాలి. ఓన్లీ ఆ ఇంటి పెద్దవాళ్ళకి ఆనవాయితీ ప్రకారంగా ఎత్తుతారు. అలా ఎవరికి పడినా సరే పెద్దవాళ్ళకే ఎత్తుతారు అనమాట. అలా అదిగోండి మా బావ మీదకి వచ్చేసింది ఆల్రెడీ. వాళ్ళు దండం పెట్టారు చాలాసేపు. దండం పెడితే అదిగోండి అక్కడ మట్టి ఉంది కదా, ఆ మట్టి తీసి అలాగ ఒక ప్లేట్లో పెడతారు. ప్లేట్లో పెట్టి తిండంగా మళ్ళీ మా మేము ఎక్కడైతే స్టార్ట్ చేసామో మా బావకి పుట్ట దగ్గర తీసుకొని రావడం, మళ్ళీ అదే మా ఇంటికి వెళ్తారనమాట. ఆ మట్టి పట్టుకొని పట్టుకొని వెళ్ళి ఇంక మేము మొత్తం ఇంకా ఈ ఈ మట్టిని తీసుకొని మా ఇంటికి వెళ్ళి మొత్తం ఈ మళ్ళీ పండగ చేసినంత వరకు అమ్మవార్ల కింద తయారు చేసి ఆ మట్టిని మేము కొలుస్తామన్నమాట. ఇప్పుడు మా బావగారి మీద ఆల్రెడీ దేవుడు పడ్డారనమాట. అతను దండం పెడుతుంటే ఇగోండి ఇలా నెక్స్ట్ ఒకరొకరి మీద అమ్మవారు పడి ఏటయిందో ఏదైనా తప్పులున్నా ఏదైనా ఉన్నా సరే వెంటనే అక్కడికక్కడే మా అమ్మవారిలో నిజం చెప్తాయి. అదంతా చూడండి. ఇప్పుడు మా పిన్ని మీద అమ్మవారు పడింది. అమ్మవారు పడి కొంచెం సేపటికి కొంచెం సేపటికి అమ్మవారి వెళ్ళిపోయిన తర్వాత మా బావకి మళ్ళీ అమ్మవారిది పళ్ళెం మట్టి ఆల్రెడీ ముందు మట్టి తీసుకున్నారు కదా, అమ్మవారి మట్టి అని చెప్పాను కదా, అది ఆల్రెడీ మా బావ మీద పెట్టి ఇప్పుడు మళ్ళీ మా పెద్దింటికి తీసుకొని వెళ్తారనమాట. పెద్దింటికి తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫెస్టివల్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ ఫెస్టివల్ అంతా ఈ రోజుకి ఓన్లీ ఫెస్టివల్ మాత్రమే. మళ్ళీ next day second festival start అవుతుంది. ఆ వీడియో కూడా ఇందులోనే తీసాం. మొత్తం బ్లాగ్ మొత్తం ఇందులోనే తీసి మీకు చూపిస్తున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పండుగ ఎలా జరుగుతుంది అని చూపిస్తున్నాము. మళ్ళీ చూస్తున్నారా ఇక్కడ మా బావకు అసలు స్పృహ లేదు, అలా వెళ్తూనే ఉన్నారు వెళ్తూనే ఉన్నారు. వాయిస్ ఆగి అడుగుతారనమాట, మీకు ఏమైనా తక్కువ వచ్చిందా తండ్రి, మీకు ఏదైనా ఈ తప్పు జరిగిందా అని. అక్కడ ఆ దేవుడు సమాధానం చెప్తాడు. ఆ సమాధానం చెప్పిన ఆ తీరులోనే అందరూ నడుచుకుంటారనమాట. ఒక్కొక్క దగ్గర ఆపి సాంబ్రాణి ధూపం వేసి కాళ్ళు కడుక్కొని అందరూ ఆశీర్వాదాలు తీసుకొని అలా వెనకాతలు వెళ్ళి ఫైనల్గా అయితే పెద్దింటికి వచ్చేసి అమ్మవారిని అక్కడ పెట్టేసాం అనమాట.
Day two.
వామ్మో, ఫస్ట్ డే ఫెస్టివల్ ఇలా ఉందంటే సెకండ్ డే ఫెస్టివల్ మీరు చూస్తే మీకు నిజంగా అమ్మవారు లేదు అనే వాళ్ళకి కూడా నిజంగా అమ్మవారు గుర్తుకొస్తుంది. అలా జరిగిందనమాట. నేనైతే ఫుల్ షాక్ అంటే షాక్. అస్సలు మా ఆయనకి, నాకు, మా ఇంట్లో వాళ్ళందరికీ అస్సలు ఇంకా మరి ఫెస్టివల్ అంటే ఫెస్టివల్ లేదు, అంత బాగా జరిగిందనమాట. డెఫినెట్గా ఈసారి ఇలాంటి ఫెస్టివల్ మేము మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం. మీకు మళ్ళీ మళ్ళీ ఈ వీడియో పెట్టి మేము అప్లోడ్ చేస్తాము, ఎందుకంటే అంత బాగా జరిగింది. మేము ముందుడే ఒంటి గంట నుండి అలా స్టార్ట్ అయ్యాము పండగ. ఇది ఏకంగా పన్నెండు నుండి నైట్ పన్నెండు నుండి అలా దండం పెడుతూనే ఉన్నారు మా అమ్మవార్లకి. పైడితల్లమ్మ తల్లి పండగ ఇది, మేము సెకండ్ డే చేసుకున్న పండగ. చూడండి ఇక్కడ సేమ్ టు సేమ్ మళ్ళీ ఇలాగా మా ఫ్యామిలీ మొత్తం మళ్ళీ ఇలాగా అమ్మవారికి దండం పెట్టేటప్పుడు అక్కడ కూర్చుంటాం. ఫస్ట్ ఉండేవాళ్ళు మా అత్తయ్య, మా ఆయన వాళ్ళ అమ్మ, సెకండ్ మా చిన్నత్త, బ్యాక్ సైడ్ ఉన్న మా తోటకోలో ఆ పక్కన నేనే కూర్చున్నాను. నెక్స్ట్ ఇంక దండం పెడితే నైట్ అంతా పెట్టి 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 అమ్మవారు అస్సలు పర్లేదన్నమాట. చాలా దండాలు పెడుతున్నారు. అసలు ఏ తప్పు అయిందో అనేసరికి వెంటనే మా ఆయన మీదకి అమ్మవారు వస్తుంది, తర్వాత మా ఆడబొట్టు మీదకి వస్తుంది. వామ్మో, నేను ఒక్క నిమిషం పక్క నుండి పరిగెట్టాను. నాకు చాలా భయం వేసింది ఒక్క నిమిషంలోని. ఏటయిందో, ఏ తప్పు అయిందో, ఏదైనా తప్పు అయిందా తల్లి క్షమించు, తప్పు అయితే చెప్పమ్మా మేము సరి చేసుకుంటామని అందరూ పెద్దవాళ్ళ చుట్టూ చుట్టాలు, మా ఇంటి చుట్టాలు అనమాట, అందరూ అమ్మవారు ఎలా పడుతుందని చూడడానికి వచ్చి అసలు అమ్మవారిని అయితే అస్సలు పట్టుకోలేకపోతున్నాము. అసలు మా ఆయన్ని నేను అసలు పట్టుకోలేక తట్టుకోలేకపోతున్నాను. చాలా మంది వచ్చి ఏమైందమ్మా చెప్పమ్మా, మాది ఏదైనా తప్పు ఉంటే చెప్పమ్మా అంటే చెప్పారనమాట. చెప్పిన వెంటనే అక్కడ చాలా పెద్దవాళ్ళు.
దాన్ని ఎలాగ వదిలేస్తారా?
మరి వదిలేసామండి, తెచ్చుకుంటున్నాము.
ఎంతమంది ఎడకు తెచ్చుకుంటున్నారు? తెలియని ఊరికే
నాకు
ఇప్పుడు వరకు నన్ను ఎందులో ఉంచారు? నన్ను అక్కడ ఎలా ఉంచారు?
ఏ దేవది అడుగుపాలు ఉన్నారు మన మరువన్నారు గురాబు గారు మరువన్న పిండేయకు.
మక్క మీద అంటే మక్క మీదకి అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మని కూర్చోబెట్టి మళ్ళీ దండం పెడుతున్నారు. దండం పెట్టి మంత్రాలు చదివి అమ్మవారిని రప్పిస్తారన్నమాట. వీళ్ళందరూ చాలా ఆసక్తితో అదే అంటే ఏం జరుగుతుంది ఏమవుతుంది అనేసి చాలా ఎదురు చూస్తారన్నమాట. ఆ తల్లి వచ్చి ఏం చెప్తుంది. మళ్ళీ ముందు వీడియో చూస్తారు కదా, మన మీద మట్టిని తీసుకుని వెళ్ళి చేస్తాం కదా, సేమ్ ఇది కూడా అలాగే అవుతుంది. కాకపోతే ఈ పైడమ్మ తల్లి అనేది చాలా పవర్ఫుల్ అనమాట. చాలా మొక్కుతున్నారు వాళ్ళందరూ, ఈ పెద్ద మనుషులందరూ కూడా మంత్రాలు చదివి అమ్మ అమ్మవారిని రప్పిస్తారన్నమాట. చూడండి ఆ మంత్రాలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మళ్ళీ వెంటనే అమ్మవారి తల్లి మా ఆవిడ మీదకి వచ్చింది. ఇప్పుడు చూడండి ఏం మాట్లాడుతుందో, చాలా గట్టిగా అరుస్తుంది అనమాట అక్కడైతే మటుకు తల్లి. అంటే చాలా అంటే ఎందుకు వస్తాయి అంటే అలాగా ఆనందం ఆనందంతో కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న తప్పులు కానీ ఏం చేసినా కానీ అక్కడ వెంటనే అక్కడే చెప్పేస్తాయి అన్నమాట. ఇలాగ అలాగ జరుగుతుంది ఇలా జరుగుతుందని వెంట వెంటనే చూడండి అక్కడ నుంచి ఎలా మాట్లాడుతుందో. తల్లి అయితే చాలా పవర్ఫుల్ అనమాట పైడమ్మ తల్లి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. చాలా గట్టిగా అడుగుతుంది చూడండి. పక్కన నుండి అందరూ అడుగుతారు అన్నమాట, ఏమమ్మా ఏమైంది నీకు ఏంటి అనేసి ప్రాబ్లం అనేసి అన్నీ అడుగుతారు తల్లికి. ఆవిడ అన్నీ చెప్తుంది. చూడండి మా అమ్మ అయితే చూడండి అలా చూసి ఎంత భయపడిపోతుందో, అంటే అంత పవర్ఫుల్గా ఉంటుంది అన్నమాట తల్లి అంటే. ఇంకంతా అయిపోయింది, కామ్ అయిపోయింది. ఇప్పుడు మా ఆవిడ మీకు మళ్ళీ
నాకు సడన్గా ఏమైందో తెలీదు. నేనైతే నాకు తెలివి వచ్చేసరికి పక్కన కుర్చీలో కూర్చున్నాను. అప్పుడు ఇక్కడికి సగం ఫెస్టివల్ స్టార్ట్ అయ్యి మొత్తం ఇలా నా ముందు వరకు వచ్చేసింది అనమాట. ఇంకా బాబోయ్ మా అత్తని నేనైతే అసలు రియల్గా అమ్మవారిని చూస్తే ఎలా ఉంటుందో అలా కనిపించింది నాకు ఒక్క క్షణంలోనే. నేను ఆ కుర్చీలో కూర్చొని లెగిచేసరికి ఇగోండి చూడండి ఎలా అంటే అలా ఉంది. ఎన్ని దండాలు పెడితే అమ్మవారు మా ఇంటికి వచ్చిందో నిజంగా చెప్తున్నాను. నేనైతే రెండు కళ్ళు సరిపోలేదు నాకైతే, నేను అలా చూశాను. మా మా పక్కన ఉన్న వాళ్ళైతే ఏం పాటలు ఏం డాన్సులు ఒక ఊపు ఊపించారనమాట. నిజంగా ఇలాంటి ఫెస్టివల్ మన రెల్లి వీధిలో జరిగితే ఎలా ఉంటదంటే ఇంకా అంత మించుంది మా ఊర్లోని. చాలా అంటే చాలా బాగా జరిగింది మా ఇంటి అమ్మవారి పండుగ. ఒక్కొక్కరు పాటలు డాన్సులు ఏయమ్మా ఏయు ఇలాగెంతాలు అలాగెంతాలు అని చెప్పి ఆ ఊపుతుంటే మనకే ఒక ఊపు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మేమందరం ఇలా కాలు మీద పడేసి మా మీద వెళ్తూ ఉంటది అమ్మవారు. మా ఇంటి ఆచారం అనమాట అలా వెళ్ళడం. అందరూ ప్రతి ఒక్కరు కాలు కడుక్కొని అమ్మవారికి అలా, మా ఆయన ఫస్ట్, తర్వాత మా అత్తయ్య తర్వాత నేను అలా ఒకరు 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 అలా పడుతూ ఉంటాం అన్నమాట. అమ్మవారు మా మీద వెళ్తుంటే మాకు అదొక ఆశీర్వాదం, ఒక ఇది. ఇక్కడ ఏం జరిగిందంటే నేనైతే షాక్ అయ్యాను నిజంగాన. మా పిల్లలు పడుకున్నారు. పడుకున్న తర్వాత చిన్నపిల్లలు కదా, వాళ్ళు భయపడతారని పడుకోబెట్టేస్తే ఆ అమ్మవారు మా ఇంటి అమ్మవారు కాబట్టి మా పిల్లలకి అమ్మవారి పేరే పెట్టాము. అమ్మవారు నా చిన్న బిడ్డలు తీసుకొని వచ్చి నా కాలు కడిగిస్తేనే నేను ఇంట్లోకి వెళ్తానని చెప్పి చాలాసేపు ఇంటి ముందు ఉండిపోయి అలాగా ఇదవుతుంది. నేను షాక్ అయిపోయి నా కళ్ళని నీరు తిరిగాయి అనమాట. మా ఆయన నన్ను తిట్లు తిట్లు, పిల్లలు ఎందుకు తీసుకొని రాలేదని చెప్పి. ఇంక వెంటనే అటు నుండి బ్యాక్ సైడ్ వెళ్ళి ఇంట్లోకి పిల్లలు తీసుకొని వచ్చి కాలు అది కడిగిస్తా అప్పుడు అమ్మవారు ఇంటికి వెళ్ళారు. నిజంగా ఇది షాక్ కదండి, నేనైతే నిజంగా షాక్ అయ్యాను. ఎందుకంటే అసలు అలా ఎలా చెప్పారో నాకు అర్థం కాలేదనమాట. లాస్ట్కి మా పిల్లలు కాలు కడిగాక అమ్మవారు లోపలికి వెళ్ళింది. నేనైతే ఇంక షాక్లో ఉన్నాను. ఇప్పుడు నెక్స్ట్
Day three.
ఈ పండుగ ఏంటంటే థర్డ్ది. ఇంట్లోని పెద్దవాళ్ళు చనిపోయినా సరే, రీసెంట్గానే మా మామయ్య చనిపోయారు. మా మామయ్యని కూడా దేవుడి మూలకి తీసుకొని వచ్చి పెట్టుకుందామని చెప్పి మూడో మూడో రోజు ఈ పండగ చేస్తారనమాట. అమ్మవార్లకి ఫస్ట్ పెట్టేశాక ఫస్ట్ దేవుడికి, తర్వాత అమ్మవార్లకి, తర్వాత చనిపోయిన వాళ్ళకి అనమాట. మొత్తం ఇప్పుడు మేము ఫ్యామిలీ మొత్తం మా చుట్టాలు అందరూ బీచ్కి వెళ్తున్నాము. కానీ కొంచెం బ్యాడ్ లక్ మాది ఏంటంటే వర్షం పడిపోయింది. కానీ చాలా మంది పెద్దవాళ్ళు ఏంటన్నారంటే చాలా మంచిదమ్మా, ఇలా ఇంటి అమ్మవాళ్ళు పండగ చేసుకునేటప్పుడు వర్షం పడితే మీకు చాలా శుభం జరుగుతుంది, చాలా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పారు. కానీ మేమైతే ఆ ముక్క చెప్పగల చాలా హ్యాపీ పడ్డాం. కానీ కానీ ఎక్కడో కొంచెం డిస్టర్బ్ అయ్యాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలకి ఇంటి అమ్మవారి పండగ చేసుకుంటాం కాబట్టి చాలా అందరు చూడండి ఎంత మంది వచ్చారో చూడడానికి. అంటే చనిపోయిన వాళ్ళు వేరే వాళ్ళ మీద ఎలా పడతారో, వాళ్ళు ఏం చెప్తారో, వాళ్ళ ఆశతోటి ఏదైనా సమాధానం చెప్తారేమో అని చెప్పి వినడానికని చెప్పి అందరూ వచ్చారు. అక్కడి నుండి మొత్తం చూడండి ఎంత మంది జనాభా వచ్చారో ఆ మాటలు వినడానికి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం ఊర్లోని బాంబులు కా బాంబులు కాల్చి హడావిడి చేసి చూడండి. అక్కడ లాస్ట్ వీడియోలో దివిస్ బ్రిడ్జి కోసం చూపించాం కదా, ఆ బీచ్ ఇది మా ఊరు దగ్గరలోని. ఇప్పుడు ఆ వర్షంలో కూడా సేమ్ టు సేమ్ మళ్ళీ కూర్చోబెట్టి పసుపది రాసి బొట్లు పెట్టి మొత్తం ఇంటి కోడళ్ళు కూడా కూర్చోవాలంట. అందులో నేను ఒక దాన్ని ఉన్నాను, చిన్న కోడల్ని నేనే అనమాట. నాకు కూడా సేమ్ టు సేమ్ కూర్చోబెట్టి హెయిర్ అది ఇలా లీవ్ చేసి బొట్లు అవి పెట్టి దండం పెడుతున్నారు. అక్కడ దండం పెట్టిన వెంటనే మా చిన్నత్త మీదకి ఇంకా మా మావయ్య గారు ఇంకో ఇంకో మావయ్య చాలా మంది చనిపోయారు. వాళ్ళందరికీ మా అత్తయ్యకి అందరూ వాళ్ళందరూ మా అత్తయ్య మీదకే వచ్చారనమాట. ఇంకా మా అత్తయ్య మీదకి వచ్చిన తర్వాత ఆ పండగ అంతా అక్కడితో అయిపోయింది. ఇప్పుడు
Day four.
వీడియోలో చూపించాం కదా, అమ్మవార్లందరినీ ఫస్ట్ స్టార్టింగ్ తెచ్చేటప్పుడు కిందింట్లో పెట్టాము, అంటే కింద గదిలో. ఇప్పుడు అమ్మవార్లందరినీ మేడ మీదకి తెస్తాము. నాలుగో రోజు మేడ మీదకి తెచ్చి ఒక దేవుడి గది అంటూ కట్టించి ఆ దేవుడి గదిలో పెట్టేస్తాము. పెట్టేశాక మొత్తం ఇంకా అమ్మవార్లన్నింటినీ లైన్గా పెట్టి ఇంకా పూజలు అన్నీ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ పెద్దవాళ్ళు స్టార్ట్ చేస్తుంటే బ్యాక్ సైడ్ మా ఆయన వచ్చిన వాళ్ళందరికీ సరదాగా ఏడిపిస్తూ ఉన్నారనమాట. ఏడిపిస్తూ చాలా ఫన్నీగా జరుగుతాయి ప్రతి ఫెస్టివల్. ఎందుకంటే మేము అందరం కలిసే ఉంటాం కాబట్టి ఒక ఫ్యామిలీ లాగా చాలా హ్యాపీగా ఉంటుంది. పల్లెటూరు అంటే పల్లెటూరే కదా. ఈసారి మా ఊరు అందాలను కూడా మీ అందరికీ వీడియోలో బ్లాగ్ తీసి చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా అందరూ మా అత్తయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ లాస్ట్ పండుగ కాబట్టి ఆల్మోస్ట్ అందరూ పైనే ఉన్నారు. మొత్తం వీడియో అంతా ఇక్కడ స్టార్ట్ అయిపోయాక వెంటనే ఇంక భోజనాలు స్టార్ట్ అయిపోయి భోజనాలు వీడియో చూడండి. చికెన్ బిర్యానీ, కచ్చంబరు, స్వీట్స్ ఇంకా మామూలుగా లేదనమాట, గట్టిగా వేసాము. ఎందుకంటే ఆల్మోస్ట్ బిర్యానీ అంటే ఆల్రెడీ అందరికీ చాలా ఫ్యాన్ ఫేవరెట్ అయ్యి ఉంటుంది కదా. బిర్యానీ ఫేవరెట్స్ ఎవరెవరో కింద కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేయండి, ఎందుకంటే నాకు కూడా చాలా ఇష్టం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.